Hyderabad book fair అనేది జ్ఞానయజ్ఞం లాంటిది. ఈ జ్ఞానయజ్ఞంలో ఇప్పుడు లక్షలాది ప్రజలు పాల్గొని పుస్తకం ద్వారా అఖండమైనటువంటి జ్ఞానాన్ని పొందుతున్నారు. ఇది చాలా విశేషమైనది. తరువాత ఈ జ్ఞానయజ్ఞంలో మేమంతా కూడా పాల్గొంటున్నాం. నా పేరు Pedapati Nageswararao, MA in sociology, MA in Telugu literature and నేను 100 పుస్తకాలు రాశాను.
Hyderabad పుస్తకాల మహోత్సవాలు ఇంకా కొనసాగుతూనే ఉంది. మీరు పుస్తకాలను కొనుగోలు చేయండి.
అందుట్లో శిల్పదర్శనం అనేది చాలా విశేషమైనది.
ఇంకా మనం పుస్తకాలు కొనాల్సిన సమయం ఉంది.
దేవాదాయ
స్టాల్స్ నిర్వాహకులకు మనవి,
శాఖలో నేను సహాయ స్థపతిగా ఉద్యోగించి తదుపరి తెలుగు విశ్వవిద్యాలయంలో శిల్పశాఖలో అధ్యక్షుడిగా ఉండి ఈ శిల్ప శాస్త్రాన్ని విశేషంగా అధ్యయనం చేసి నేను చాలా గ్రంథాలు వ్రాశాను.
మీ స్టాల్స్ ని రేపు ఉదయం 10:30 మాత్రమే బయటకు తీసుకువెళ్ళవచ్చు. మీరు రేపు పొద్దున 10:30 గేటు వద్దకు రావాలి. గేట్ పాస్ తీసుకోవాలి. మీ స్టాల్స్ ని ఆ తర్వాతే బయటకు తీసుకువెళ్ళవచ్చు. ఈ రోజు
దాదాపు 100 గ్రంథాలు నేను స్వయంగా ముద్రించి లోకానికి అర్పించాను.
ఎవరు కూడా పుస్తకాలని, స్టాల్స్ ని బయటకు తీసుకువెళ్ళడానికి అనుమతి లేదు. ఈ విషయాన్ని గమనించండి.
అందుట్లో శిల్పదర్శనం అనేటువంటి గ్రంథాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం వారు ప్రచురించారు.
స్టాల్స్ ని రేపు మాత్రమే తీసుకువెళ్ళవచ్చు. ఈ రోజు ఎవరు కూడా స్టాల్స్ ని బయటకు తీసుకువెళ్ళే అవకాశం లేదు. రేపు ఉదయం 10:30 అందరూ బుక్ ఫేర్ ప్రాంగణానికి వచ్చినట్లయితే లోనికి పంపిస్తారు.
అదే గ్రంథాన్ని ఈ మధ్య ఈ బుక్ ఫెయిర్లో ఎవరో తెలియని వ్యక్తి మళ్ళీ దాన్ని
తప్పకుండా మీరు ఐడి కార్డుతో రావాలి. మీకు ఇచ్చిన ఐడి కార్డుతోనే లోపలికి వచ్చినట్లయితే లోనికి అనుమతి ఉంటుంది.
నా పర్మిషన్ లేకుండా పబ్లిష్ చేసి లోకానికి అమ్ముతున్నాడు.
ఈ విషయాన్ని గమనించండి. రేపు ఉదయం 10:30 స్టాల్ నిర్వాహకులు బుక్ ఫేర్ ప్రాంగణానికి రావాలి.
దాన్ని మీకు సమర్పిస్తున్నాను. ఇదిగో ఈ 2 పుస్తకాలు. దాన్ని మీరు ప్రజల దృష్టికి తీసుకెళ్ళి దానికి న్యాయం చేయవలసిందిగా నేను అభ్యర్థిస్తున్నాను.
ఐడి కార్డు ఉంటేనే లోనికి అనుమతిస్తారు. ఈ రోజు ఎవరు కూడా మీ యొక్క స్టాల్ ని బయటకు తీసుకువెళ్ళడానికి వీల్లేదు.